నేడు ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన. పదమూడు వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పాల్గొననున్న మోదీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన నేడు రాష్ట్ర మంత్రిమండలి సమావేశం. బీసీ రిజర్వేషన్ల అంశం, మెట్రో రైలు ప్రాజెక్టులపై చర్చించే అవకాశం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల పిటిషన్పై నేడు సుప్రీంకోర్టులో విచారణ. జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం ముందు వాదనలు. రెండు వేల ఇరవై ఏడులో మానవ సహిత గగనయాత్ర చేపట్టనున్న ఇస్రో, అంతరిక్షంలో స్పేస్ స్టేషన్ నిర్మాణమే లక్ష్యమని ప్రకటన. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ఊపందుకున్న ప్రచారం. యాభై ఏడు మంది అభ్యర్థులతో జేడీయూ తొలి జాబితా, మరో పన్నెండు మంది అభ్యర్థులను ప్రకటించిన బీజేపీ. మహారాష్ట్ర ముఖ్యమంత్రి సమక్షంలో లొంగిపోయిన మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్, దేశంలో మావోయిజానికి చోటు లేదన్న దేవేంద్ర ఫడ్నవీస్, ఆపరేషన్ కగార్ సత్ఫలితాలను సాధిస్తున్నట్లు బండి సంజయ్ వెల్లడి. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో మళ్లీ ఘర్షణలు. నలభై ఎనిమిది గంటల కాల్పుల విరమణ ప్రకటించిన ఇరు దేశాలు. రెండు వేల ముప్పై కామన్వెల్త్ క్రీడల ఆతిథ్యానికి భారత్కు పెరిగిన అవకాశాలు. అహ్మదాబాద్ పేరును సిఫార్సు చేసిన కామన్వెల్త్ ఎగ్జిక్యూటివ్ బోర్డు.